డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలం అడ్డు అదుపు లేని అక్రమ లేఔట్లు పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్నా పట్టించుకునే నాథుడు లేక అమాయక ప్రజలు మోసపోతున్నారు. పైసా పైసా కూడబెట్టుకుని కొత్త ఇంటిని నిర్మించుకునేందుకు ఇటువంటి అక్రమ లేఔట్లలో స్థలం కొనుగోలు చేసి మోసపోతున్నారు. కాట్రేనికోనలో చిలకమ్మ చెరువు సమీపంలో 441 ఈలో 0.62 సెంట్ల విస్తీర్ణంలో ఇటీవల కాలంలో అక్రమ లేఅవుట్ వెలిసింది. ఈ పంట పొలానికి ఏ విధమైన అనుమతి లేకుండా ఇంటి స్థలాలుగా విభజించి అమ్మకాలు సాగిస్తున్నారు. స్థానిక రెవెన్యూ కార్యాలయానికి కోతవేటు దూరంలో ఉన్న సంబంధిత అధికారులు పట్టించుకోకపోవడంతో పలు సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఈ స్థలానికి మెయిన్ రోడ్డుకి మధ్యలో ఉన్న రెండు పంట బోదెలను సైతం ఆక్రమించి పూడ్చి మరీ అమ్మకాలు సాగిస్తున్న ఇటు రెవెన్యూ, పంచాయతీ అధికారులకు కానరావడం లేదంటే ఏ విధంగా ముడుపులు అందాయో ఇట్టే అర్థమవుతుంది. ఈ స్థలంలో గతంలో ఇద్దరు మృతదేహాలను సమాధి చేశారు. కొంకి పల్లారావు, అతని భార్య మరణానంతరం వారి కుటుంబీకులు ఇక్కడే సమాధులు నిర్మించారు. ఆ సమాధులను తొలగించకుండా వాటిపై మట్టితో కప్పిపెట్టి ఇంటి స్థలాలుగా విభజించి అమ్మడం మరీ దారుణమని స్థానికులు అంటున్నారు. ఈ విషయం తెలుసుకుని అమాయకులకు బ్రోకర్ల ద్వారా ఎరవేసి లక్షలాది రూపాయలకు స్థలాలను అంటగడుతున్నారు.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.